Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఆలు బోండా అండి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా చాలా బాగుంటుంది. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా తొందరగా అయిపోతుంది అండ్ అలానే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఆలు బోండాని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ శనగపిండి వేసుకోండి. అందులోనే పావు కప్పు వరకు బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోండి. బియ్యం పిండిని వేసుకోవడం వల్ల మనకి క్రంచీగా బాగా వస్తుంది. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్, నెక్స్ట్ పావు టీ స్పూన్ కారం, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అందులోనే బాగా నలుపుకుని తీసుకున్న వామ్ని కూడా వేసుకుని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ వీటిని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా నీట్గా ఇలా బాగా కలిపేసుకోండి. ముందుగా ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి సరిపడా వాటర్ని వేసుకుని బాగా కలుపుకున్నట్లయితే కనుక ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. పిండిని మరీ థిక్గా లేదా మరీ పలుచగా ఉండేలా కాకుండా కొద్దిగా థిక్గా ఉండేలాగా చూసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా, అలానే బాగా వేడి చేసుకుని తీసుకున్న 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇందులోకి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వలన మనకి పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు వీటి మీద మూత పెట్టుకుని 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఉడికించుకుని తీసుకున్న బంగాళాదుంపల్ని ఇలా పైన పొట్టు తీసుకుని పెట్టేసుకుందామండి. అన్నీ ఇలా పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని ఇలా స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఇలా కొద్ది కొద్దిగా ఆలూస్ ఉండేలాగా చూసుకోండి. మరీ మెత్తగా ఉన్న బాగోదండి, ఆలూస్ అక్కడక్కడ తగులుతూ ఉంటే తినటానికి చాలా బాగుంటుంది. వీటిని కుక్కర్లో ఉడికించుకున్న వాళ్ళు 3 విజిల్స్ పెట్టుకుంటే చాలండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మ్యాష్ చేసుకుని తీసుకున్న ఆలూస్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అలానే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అలానే ఆవాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చి వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న 1 కప్పు ఉల్లిపాయల్ని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ కారం, అలానే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మీరు గరం మసాలాకి బదులుగా చాట్ మసాలా, పెప్పర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఇందాక మనం ఉడికించుకుని మ్యాష్ చేసుకుని తీసుకున్న ఆలూస్ అన్నింటినీ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ కూడా ఆలూకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలండి. మీకు ఆలు కొద్దిగా స్పైసీగా కావాలి అనుకుంటే హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మరి స్మూత్గా కాకుండా అక్కడక్కడ ఆలు ఉండేలాగా చూసుకుని వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంది కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్గా ఉన్నట్లయితే సాల్ట్ స్కిప్ చేసుకుని వీటిని బాగా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకొని తీసుకున్న కొత్తిమీరని వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కకు తీసేసుకుని వీటిని కొద్దిగా వెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉండల కింద చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మీకు బోండాలు ఏ సైజులో అయితే కావాలో వాటికంటే కూడా ఒక సైజ్ చిన్నగా చేసుకుని వీటిని అన్నిటినీ కూడా ఇలా ఉండల కింద చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను చూపిస్తున్న విధంగా మనం ప్రిపేర్ చేసుకుని తీసుకున్న ఆలు స్టఫింగ్ని పిండిలోకి డిప్ చేసుకుని ఇలా చేతిలోనే వేసేసుకోవచ్చు. మీకు చేతిలో వేయడానికి కంఫర్ట్ లేకపోతే అదేవిధంగా పిండిలోకి డిప్ చేసుకున్న తర్వాత స్పూన్లో కూడా తీసుకుని వేసేసుకోవచ్చు. ఇలా టర్న్ చేసుకుంటూ అన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకుని తీసుకున్న ఆలు బొండాలన్నింటినీ కూడా వేసుకుని పిండిలోకి డిప్ చేసుకుంటూ స్పూన్లో కూడా వేసుకున్న చాలా నీట్గా వస్తుందండి. అంతే, మనకి ఆలు బొండా రెడీ అయిపోయింది. వీటిని చట్నీలోకి కానీ లేదా అలానే తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా వీటిని తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్లో ఉన్న స్నాక్స్ రెసిపీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.